Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి హెల్దీ స్వీట్. ఈ స్వీట్ వారంలో ఒక్కసారి చేసుకొని తిన్నా కానీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు అయినా కానీ తినేయచ్చు. చక్కగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ రెసిపీ అనేది తినేయచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా రిచ్గా కూడా ఉంటుంది. బెల్లంతో గోధుమ రవ్వతో చేసిందండి స్వీట్ అనేది. సింపుల్ వేలో పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎప్పుడు స్వీట్ తినాలన్నా ఈ విధంగా చేసుకొని తిన్నారనుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ స్వీట్ అనేది ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. దాంట్లోకి ఒక బాదం పప్పు ఒక నాలుగు స్పూన్లు అలా కట్ చేసి వేయించుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఏంటంటే ఈ స్వీట్ అనేది బాగుంటుందండి. ఇవన్నీ లేకపోయినా కానీ బెల్లంతో గోధుమ రవ్వతోటి చేసేసుకోవచ్చు. ఇలా వేపుకొని చేసుకొని అక్కడక్కడ పలుకుల దాకా తగులుతూ ఉంటే ఈ స్వీట్లో చాలా బాగుంటాయి. ఈ విధంగా లైట్గా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. ఇక్కడ నాలుగు స్పూన్లు జీడిపప్పు కూడా వేయించుకుంటున్నాను. ఆ విధంగా ఈ జీడిపప్పు కూడా లైట్గా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా డ్రై ఫ్రూట్స్ అనేవి మాడకుండా లైట్గా ఎరడాలుగా వస్తే సరిపోతుంది. అలా ఆయిల్లో వేయగానే మరి ఈ ప్లేస్లో మీరు నెయ్యి అన్న యాడ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ద్రాక్ష కూడా ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది ఈ స్వీట్ అనేది. ఆ విధంగా ఈ ద్రాక్ష కూడా ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, అలా వేయించుకున్న తర్వాత ఇక్కడ వన్ కప్పు అలా ఆ విధంగా తీసి పెట్టుకోవాలి. ఇక్కడ వన్ కప్పు ఎండు కొబ్బరి అయితే తురిమి పెట్టుకున్నానండి. చూడండి, ఆ విధంగా ఎర్ర ఈ కొబ్బరి ఎండు కొబ్బరి అనేది కూడా లైట్గా వేయించుకొని ఎర్రడాలుగా పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి వేసుకుంటే ఏంటంటే స్వీట్లోకి మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా ఎండు కొబ్బరి కూడా వేయించుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసేసుకొని తీసేసుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత దీంట్లోకి వన్ కప్పు గోధుమ రవ్వ కూడా యాడ్ చేసుకొని ఎర్రడాలుగా వేయించుకోవాలి. ఈ ఆయిల్ అనేది సరిపోతే మీరు కొద్దిగా యాడ్ చేసి వేసుకోవచ్చు, బ నెయ్యి అన్న యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. వన్ కప్పు గోధుమ రవ్వ వేసుకుంటున్నానండి లైట్గా.
ఈ బాగా ఏగిందనుకోండి వైట్ కలర్లో వచ్చేస్తుంది రవ్వ అనేది. చూడండి, ఆ విధంగా హైలో పెట్టేసేసుకుండా సిమ్లో పెట్టుకొని బాగా ఏమించుకోవాలి గోధుమ రవ్వ అనేది. చూడండి, ఆ విధంగా మనకి పూర్తిగా అయితే వైట్ కలర్లో వచ్చేసిద్దండి రవ్వ అంతా. ఆ విధంగా సిమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. చూడండి, కలర్ అనేది ఎలా చేంజ్ అవుతుందో. ఈ విధంగా వేయించుకుంటే ఏంటంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది మనకి. హైలో పెట్టేసేసుకున్న నార్మల్గా ఎందుకో నిదానంగా ఏగితే ఏంటంటే రవ్వ అనేది బాగా ఎగుద్దండి, టేస్ట్ కూడా బాగుంటుంది స్వీట్ అనేది. ఆ విధంగా ఏగితే సరిపోద్ది. ఇది ఇంకా పక్కన పెట్టేసేసుకోవడమే. దీంట్లోకి బెల్లం పాకం పట్టుకోవటానికి పాకం అవసరం లేదండి. బెల్లం కరగబెట్టుకోవటానికి ఒక పాన్ అయితే తీసేసుకొని అందులో వన్ కప్పు బెల్లం వేసుకుంటున్నాను. వన్ కప్పు బెల్లం వేసేసుకొని ఒక మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. రవ్వ అనేది బాగా ఉడకాలి కాబట్టి ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటరు, ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది స్వీట్ అనేది. చూడండి, అలా మూడు కప్పులు వాటర్ వేసేసుకోవాలి. అలా మూడు కప్పులు వాటర్ వేసేసుకొని ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగి బెల్లం అనేది బాగా కాగాలి. మనకి రవ్వ వాటర్ అనేది ఎలా బాయిల్ అయ్యిద్దో ఆ విధంగా అవ్వాలి. చూడండి, పూర్తిగా కరిగిపోవాలి బెల్లం అనేది. ఆ విధంగా మూత పెట్టేశారనుకోండి బాగా అయిపోయిద్ది. ఇలా సింపుల్ హెల్త్కి కూడా చాలా చేసేసుకున్నారనుకోండి. వాటర్ చూడు అలా మరిగినప్పుడు మనం ఏమిచ్చి పక్కన పెట్టుకున్నాం కదా రవ్వ అనేది అందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకొని నిదానంగా అలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బెల్లంతో రవ్వతోటి చేశారనుకోండి చాలా టేస్ట్ ఉంటుంది. వారంలో ఒక్కసారి చేసి పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ విధంగా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్గా పెట్టుకోండి. నిదానంగా ఉడికిద్ది రవ్వ అనేది. గోధుమ రవ్వ కాబట్టి ఎంత ఉడికితే అంత బాగుంటుంది. చూడండి, ఆ విధంగా మూత పెట్టేశారనుకోండి జస్ట్ దగ్గర పడుతూ ఉంటుంది. ఆ విధంగా మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ బెల్లం పాకంలో గోధుమ రవ్వ అనేది బాగా ఉడికి మంచి టేస్ట్ ఉంటుందండి. ఆ విధంగా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి, ఆ విధంగా దగ్గర పడినంత వరకు మధ్య మధ్యలో పొంగు వస్తుంది. మూత పెడితే తీసేసి బాగా నీట్గా కలుపుకోవాలి. అలా మూత పెట్టేశారనుకోండి దగ్గర పడిపోయిద్ది రవ్వ అనేది.
మనకు ఆవిరి అనేది బయటకు పోదనమాట మూత పెట్టేస్తే. చూడండి, అలా దగ్గర అయిపోయి జ్యూసీగా వస్తుంది రవ్వ అనేది, బాగా జ్యూసీగా బాగుంటుంది టేస్ట్గా. అలా దగ్గర పడిపోయిన దాకా రవ్వ అనేది దీంట్లోకి ఒక కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి నెయ్యి అనేది, నాలుగు స్పూన్లు నాలుగు స్పూన్లుగా. చూడండి, అలా దగ్గర పడినప్పుడు ఇక్కడ నెయ్యి అయితే నేను వన్ కప్పు తీసుకుంటున్నానండి. చూడండి, ఆ కప్పు రెండు రెండు సమానంగా వేసేసుకోవాలి. కొద్దిగా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఈ ఈ నెయ్యి అనేది మనం లాస్ట్ వేసుకొని రవ్వలో బాగా కలుపుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, అలా జ్యూసీగా ఉన్నప్పుడే ఈ నెయ్యి అనేది వేసేసుకోవాలి. అలా వేసేసుకొని నెయ్యి అనేది ఈ రవ్వకి బాగా పట్టేయాలి. అలా బాగా మళ్ళీ కలిసిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవాలి నెయ్యి అనేది. చూడండి, వన్ కప్పు మొత్తం వేసేసుకోవాలి. ఆ విధంగా వేసేసుకొని ఈ రవ్వకి బాగా పట్టేయాలి. చూడండి, అలా దగ్గర పడుతూ ఉంటుంది. ఈ రవ్వ బాగా ఉడికి మనం వేసుకున్న నెయ్యి అంతా పైకి వచ్చేసిద్ది. అలా జస్ట్ మూత పెట్టేశారనుకోండి, నెయ్యి రవ్వ అనేది బాగా మగ్గిపోయిద్ది అనమాట. చూడండి, మన నెయ్యి అనేది బాగా పైకి తేలిచ్చేసింది. ఆ విధంగా ఒక్క నిమిషం కలిపేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నారనుకోండి, మనకి స్వీట్ అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా బాగా వస్తుందండి. జ్యూసీగా తినడానికి కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అప్పటికప్పుడు చేసేసుకొని తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. ఇలా నెయ్యి అనేది పైకి తేలిందాక మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు లాస్ట్లో వేసేసి బాగా కలిపేసేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్సే మంచి టేస్ట్ వస్తుంది ఈ స్వీట్కి అనేది. చూడండి, ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఇలా సింపుల్ వేలో ఈజీగా మనం ఇంట్లోనే అప్పటికప్పుడు హెల్తీగా ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. పండగలకైనా ఈజీగా ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ ఇలా చేసి పెట్టుకోవాలనుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. సింపుల్ వేలో డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినేయచ్చు. చూడండి, అలా దగ్గర పడిందాక మనం వేసుకున్న నెయ్యి డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా పట్టేస్తుంది. స్వీట్ అనేది బాగా మంచిగా తయారైంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ విధంగా చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, తీసి చూపిస్తున్నాను. నెయ్యి అనేది బాగా పైకి తేలేసి రవ్వ అనేది బాగా పర్ఫెక్ట్గా బెల్లానికి బాగా పట్టేసి ఎంత బాగా వచ్చిందో. ఇలా ప్లేట్లో పెట్టేసేసుకొని ఎంచక్క ఇంట్లో వాళ్ళకి ఇచ్చారనుకోండి, బాగా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది స్వీట్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. స్వీట్ అనేది నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా పెట్టేసి ఇచ్చేసారనుకోండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మీరు కూడా ఎంచక్క స్వీట్ అనేది చేసేసుకోవచ్చు.